ఓం నమః శివాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. శ్రీశైలం దేవస్థానానికి సంబంధించిన స్వామివారి యొక్క దర్శన టికెట్లు జనవరి నెలకు సంబంధించిన కోటలో భాగంగా దేవస్థానం వారు ఆన్లైన్లో రిలీజ్ చేయడం జరిగిందండి. ఎవరైతే జనవరి నెలలో స్వామివారిని దర్శించుకోవాలనుకుంటున్నారో మీరందరూ కూడా తప్పనిసరిగా ముందుగానే ఆన్లైన్లో స్వామివారి యొక్క దర్శన టికెట్లను బుక్ చేసుకోండి. ఇందులో మనకి ప్రధానంగా 5-6 రకాల సేవలు అయితే అందుబాటులో ఉంటాయండి. ఒకటి ప్రత్యక్ష సేవలు, అదేవిధంగా పరోక్ష సేవలు కూడా మనకి అందుబాటులో ఉంటాయి. ఇందులో మనకి ప్రత్యక్ష సేవలు అయితే మనకి గర్భాలయ అభిషేకం మనకి అందుబాటులో ఉంటుందండి. టికెట్ కాస్ట్ మనకి 5,000 రూపాయలు. అదేవిధంగా సామూహిక అభిషేకం కూడా మనకి అందుబాటులో ఉంటుంది. ఈ టికెట్ కాస్ట్ మనకి 1,500 రూపాయలండి. అదేవిధంగా శీఘ్ర దర్శనం వచ్చి మనకి 150 రూపాయలు. అతి శీఘ్ర దర్శనం, దీన్నే అలంకార దర్శనం అని కూడా పిలుస్తూ ఉంటారు. టికెట్ కాస్ట్ మనకి 300 రూపాయలు ఉంటుందండి. అదేవిధంగా మనకి స్వామివారికి స్పర్శ దర్శన టికెట్ మనకి ఒకరికి వచ్చి 500 రూపాయలండి. మనకి ఫ్రీ స్పర్శ దర్శనం అయితే ఇంకా అందుబాటులో లేదండి. దేవస్థానం వారు అయితే తొందరలోనే రిలీజ్ చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరైతే జనవరి నెలలో స్వామివారిని దర్శించుకుని స్వామివారికి సేవలో పాల్గొనాలనుకుంటున్నారో మీరందరూ కూడా ముందుగానే ఎటువంటి ఇబ్బంది లేకుండా ఆన్లైన్లో బుక్ చేసుకుని మీరు శ్రీశైలం వెళ్ళి స్వామివారిని అయితే దర్శించుకోండి. అదేవిధంగా మనకి అకామిడేషన్ కూడా ఇవాళ కానీ రేపు కానీ రిలీజ్ చేయడానికి అవకాశం ఉంటుందండి. అదేవిధంగా మనకి జనవరి 1వ తారీఖున స్వామివారికి ఎటువంటి దర్శన టికెట్లు కూడా మనకి ఆన్లైన్లో అందుబాటులో లేవండి. మనకి జనవరి 1వ తారీఖున కొత్త సంవత్సరం స్టార్ట్ అవుతుంది కాబట్టి ఆంగ్ల సంవత్సరం, ఆ టైంలో కొంచెం భక్తుల యొక్క రద్దీ ఎక్కువగా ఉంటుంది అనేటువంటి ఉద్దేశంతో కొన్ని రకాల సేవలు అయితే మనకి ఆన్లైన్లో దేవస్థానం వారు అయితే ఆ డేట్కి అయితే రిలీజ్ చేయలేదండి. మనకి 2వ తారీఖు నుండి జనవరి 30 తారీఖు వరకు కూడా స్వామివారి యొక్క దర్శన టికెట్లు అయితే మనకి అందుబాటులో ఉన్నాయి. కాబట్టి ఈ విషయం కూడా మన స్వామివారి భక్తులు అందరూ కూడా తెలుసుకుని శ్రీశైలం వెళ్ళి స్వామివారికి సేవలు తరించండి. మనకి శీఘ్ర దర్శనానికి సంబంధించి టికెట్ 500 రూపాయలండి. మనకి ఇది ప్రతిరోజు కూడా ఉంటుంది. కాబట్టి ఎవరైతే స్పర్శ దర్శనం ద్వారా స్వామివారిని దర్శించుకోవాలనుకుంటున్నారో మీరు కూడా ముందుగానే ఆన్లైన్లో బుక్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ యొక్క అభిప్రాయాన్ని తప్పనిసరిగా కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా మర్చిపోకుండా మన భక్తి మార్గం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి దేవస్థానం సంబంధించి అప్డేట్స్ అన్నీ కూడా అందరికంటే ముందుగా నేను మీకు అందించేటువంటి ప్రయత్నం చేస్తాను. ఓం నమః శివాయ.